ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ముప్పైవ అధ్యాయము. స్వామివారికి ఇష్టమైన భక్తుడు తొండమాను. శ్రీవారి పేరు మీద ఎన్నో కట్టడాలు ఈయన నిర్మించినట్లు పురాణాల వలన తెలుస్తుంది. తొండమాన్ చక్రవర్తి కారణంగానే స్వామివారు శిలగా మారాడని కూడా పురాణాల్లో ఉంది. ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి భూదేవిలిద్దరూ సరససల్లాపాలతో మునిగి ఉన్నారు. ఆ సమయంలో ప్రభువైన తొండమాన్ చక్రవర్తి రహస్యబిల మార్గం ద్వారా శ్రీనివాసుని పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురి అవుతూ, భక్తవత్సల నన్ను కాపాడు అంటూ వేడుకున్నాడు. అప్పుడు శ్రీవారు, ముందుగా నా పాదాలను వదులు, అసలేం జరిగిందో చెప్పు, నీకే భయమూ లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు అన్నారు. అప్పుడు తొండమాన్ పాదాల మీద నుంచి లేచి స్వామివారికి ఇలా చెప్పాడు. నేను ఒక ఘోరమైన పాపాన్ని చేశాను. ఆ పాపాన్ని ఎలా చేశానో, తెలిసి చేశానో తెలియక చేశానో అంతుపట్టడం లేదు. శరణాగత వత్సలుడవైన నువ్వు నాకు అభయప్రదానం చేయటం వల్ల నాకు ధైర్యం కలుగుతుంది. నేను చేసిన ఘోరమైన పాపాన్ని వివరిస్తాను అన్నాడు. రెండేళ్లకు పూర్వము ఒకరోజు కూర్ముడు అనే బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేసేందుకు కాశీక్షేత్రానికి వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. గర్భవతి అయిన భార్యను, ఐదేళ్ల కుమారుడిని నాకు అప్పజెపుతూ నేను తిరిగి వచ్చే వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు. ఆ తర్వాత బ్రాహ్మణ కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి సకల సౌకర్యాలు కలగజేశాను. ఎవరి వల్ల వారికి హాని కలగకుండా ఉండేందుకు భవనానికి తాళం వేసి కాపలా ఏర్పాటు చేశాను. కానీ కొంతకాలానికి రాజకార్యాల్లో మునిగి ఉన్న నాకు వారి సంగతి పూర్తిగా మర్చిపోవటం జరిగింది. రెండేళ్లు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీయాత్ర ముగించుకొని నా దగ్గరకు వచ్చాడు. నా భార్యా పిల్లలు ఎలా ఉన్నారు, నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చింది అని అడిగాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాక తాళం వేసిన గది వద్దకు వెళ్ళాను. గది తలుపులు తీయగానే అస్థికలు కల్పించాయి. ఏం చెప్పాలో తెలియక అన్నీ అబద్ధాలు చెప్పాను. నీకు పండంటి ఆడబిడ్డ కలిగింది, అందరూ కలిసి వెంకటాచలపతి కొండకు వెళ్ళారు, మరో రెండు రోజుల్లో వస్తారు అని చెప్పాను. తప్పించుకొని ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు తొండమాను. వెంటనే శ్రీవారు, నువ్వు చేసింది చాలా పాపము, అయినా నువ్వు పరమభక్తుడు కావటంతో నీకు సహాయం చేస్తున్నాను. నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది. నీకు అభయమిచ్చినందువల్ల నిన్ను రక్షిస్తాను, కానీ అందుకు ప్రతిఫలంగా ఇక ముందెవరికీ ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితో ప్రత్యక్షంగా మాట్లాడను అని చెప్పి ఆస్తికలను నా దగ్గరకు తీసుకురా అని చెప్పారు. అప్పుడు తొండమాన్ చక్రవర్తి శ్రీనివాసునికి ఆ అస్థికలను తీసుకుని వచ్చి ఇవ్వగా దివ్య సరోవరం వద్ద అమృతజలంతో సంప్రోక్షించాడు. అప్పుడు వారు ముగ్గురు సజీవులయ్యారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూర్మునకు అప్పగించాడు. ఆ అస్థితీర్థ మహత్యమును తెలుసుకున్న వారెందరో అందులో స్నానం చేసి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ విచిత్ర సంఘటనకు దేవతలు పుష్పవర్షం కురిపించారు. అప్పటినుంచి ఆ తీర్థము అస్థితీర్థమని ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్న వారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు వరమిచ్చారు.
అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా దర్శనమిస్తాను, కానీ నేనెవరితో మాట్లాడను, అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసము శ్రవణ నక్షత్రము రోజున దివ్యమైన సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మసరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపమును పొందాడు. వకుళాదేవి విగ్రహము మెడలో మాలగా మారిపోయింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ముప్పైవ అధ్యాయం సంపూర్ణం.